ఆనాడు బూర్గుల రామకృష్ణారావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి సేవ చేస్తున్న నాటి నుంచి కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఈ గ్రామం. తర్వాత ప్రతాప్ రెడ్డి గారు శాసనసభ్యులు అవ్వడం, ఇప్పుడు వీర్లపల్లి శంకర్ గారి నేతృత్వంలో ఈ గ్రామం కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా కొనసాగుతుంది. ఈ గ్రామంలో మంచి పేరున్నటువంటి శివ ఇవాళ పార్టీలో చేరడము ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమైంది. ఈ ఊర్లో వేరే పార్టీకి ఓట్లు పోకూడదు. మొత్తం డబ్బా ఓపెన్ చేస్తే ప్రతి ఓటు కాంగ్రెస్ పార్టీకి వచ్చేటట్టుగా పనిచేయాలి. శంకరన్న ఉన్నాడు, ప్రతాపన్న ఉన్నాడు, మీకే ఇబ్బంది లేకుండా చూసుకున్నటువంటి బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. మీరందరూ చేయి గుర్తుకు ఓటేసి నన్ను ఎంపీగా గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని కోరుతూ, బూర్గుల గ్రామం అంటే కాంగ్రెస్ పార్టీకి కంచుకోటాన్ని నిరూపించాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉన్నదన్నమాట తెలియజేస్తూ జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.